ప్రభుత్వాలు అభివృద్ధి చేశాయా లేదా అనేది గణాంకాలు మాత్రమే చెప్తాయి. కానీ చాలామంది ఏంటంటే వాళ్ళ వాళ్ళకి ఇష్టమైన నాయకుడు, ఇష్టమైన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అదే అభివృద్ధిగా, ఆ నాయకుడు చెప్పింది అభివృద్ధిగా భావిస్తుంటారు, పక్కవాడు చేసింది అభివృద్ధి కాదని అంటారు. వాళ్ళకి ఇష్టమైన నాయకుడు లేనప్పుడు ఇదంతా నాశనం అవుతుంది అంటారు. ఇప్పుడు ఉదాహరణకి మన ఆంధ్రప్రదేశే రాష్ట్రం నాశనం అవుతుంది అని చెప్పి ఈ మీడియా రాసిన మాటల్ని నూటికి నూరు శాతం మంది నమ్ముతారు. కానీ ఎప్పుడైనా అభివృద్ధి అనే దానికి సంబంధించి గణాంకాలే కొలమానం. గణాంకాలు తీసుకొని ఇదిగో ఇందులో ఇది అలా జరిగింది, గతంలో ఇలా లేదు, ఇంతకన్నా ఇది పెరిగింది తరిగింది అని చెప్పగలిగితే మనం దాన్ని కన్విన్స్ కావచ్చు. ఇప్పుడు మోడీ వచ్చాక జరిగిన అభివృద్ధి గురించి ప్రతిపక్షాలు మరో రకంగా ప్రొజెక్ట్ చేస్తుంది. కానీ మనం గణాంకాలు కరెక్ట్గా చూస్తే తెలుస్తుంది. యాజ్ పర్ గణాంకాలు రెండు వేల పద్నాలుగులో మన బడ్జెట్ పద్నాలుగు లక్షల కోట్లు, కానీ ఇప్పుడు నలభై ఐదు నలభై ఏడు లక్షల కోట్లకి మన బడ్జెట్ వెళ్ళిపోయింది. ఈ పదేళ్లలో మరి అది అభివృద్ధి కాదా? మౌలిక వసతుల కల్పన, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కువ. అసలు బిజెపి వచ్చినప్పటి నుంచి గతంలోనైనా వాజ్పేయి ఉన్నప్పుడైనా సరే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెద్దపీట వేస్తారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి యూపీఏ హయాంలో పది సంవత్సరాల్లో లక్షా యాభై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ ఇప్పుడు మోడీ వచ్చాక ఈ పది సంవత్సరాల్లో నలభై లక్షల పదివేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది ఇన్ఫ్రాస్ట్రక్చర్కి. రోడ్డు మనం చూడండి, ఎన్నో చోట్ల మనకి పెద్ద పెద్ద హైవేలు కనిపిస్తాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నప్పుడే ఇదే పెట్టుబడులు వస్తాయి, పెట్టుబడులు వచ్చినప్పుడే ఉపాధి ఉప అన్ని కల్పనలు జరుగుతాయి. అప్పట్లో ఆదాయం పదమూడు లక్షల కోట్లు, ఇప్పుడు రెండు వందల డెబ్భై లక్షల కోట్లు. అప్పుడు జీడిపి ర్యాంకు పది, ఇప్పుడు ఐదు. బ్యాంక్ ఎన్పిఏలు, బ్యాంకు నాన్ పెర్ఫార్మెన్స్ అకౌంట్స్ అంటే ఎగ్గొట్టిన వ్యవహారంలో అప్పుడు పదకొండు శాతం ఎన్పిఏ ఖాతాలు ఉండేవి, ఇప్పుడు కేవలం ఒక్క శాతం మాత్రమే ఉంది. కానీ వాడెవడు ఒకడు ఐదు వందల కోట్లు వెళ్ళి ఎగ్గొట్టాడనే దాన్ని పెద్దగా పేపర్లో పెద్ద పెద్ద వార్తలు రాస్తారు, గణాంకాల జోలికి వెళ్ళరు. ఈ రకమైన ఇవన్నీ కూడా అభివృద్ధికి సంబంధించిన సూచికలే. కానీ నమ్మని వాళ్ళు మాత్రం మోడీ ఏం చేశాడు, పెట్రోల్ పెంచాడు, అది ఇది అని చెప్పేసి ఇప్పటికి కూడా కొన్ని కామెంట్లు చూస్తుంటాం. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.